చెప్పేందుకు మేము ముందుకు రావడం జరిగింది ఈ కార్యక్రమం ద్వారా. మొదటిది, టీటీడీలో పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులు, వీళ్లకు పుత్తూరు దగ్గర అడవిలో స్థలాలు ఇచ్చారు. ఎవరికి టీటీడీలో పనిచేస్తున్న వాళ్ళు ఎవరికి ఇది ఇష్టం లేదు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఒత్తిడి చేసి వాళ్లకు పుత్తూరు అడవిలో ఇవ్వడం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, అలిపిరి నుంచి పోరూరు దగ్గర నాలుగు వందల ప్రభు ఎకరాల భూమి ఉంది, టిటిడి భూమి. ఈ భూముల్లో ఐదైదు సెంట్లు లెక్కన అర్చకులందరికీ, శాశ్వత ఉద్యోగస్తులందరికీ ఐదైదు సెంట్లు లెక్కన ఎనిమిది వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టాడు బెంగళూరులో, హైదరాబాదులో వేల కోట్లు పెట్టి. మరి ఆయనేం వేల కోట్లు పెట్టి అక్కడ ఇల్లు కట్టుకున్నాడు హైదరాబాదు, బెంగళూరులో. మరి ఆయన మనుషులేమో దీన్ని తీసుకుపోయి తిరుమల tirupati దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు అడవిలో పెట్టడం ధర్మమా, న్యాయమా? మేము అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. చంద్రబాబు నాయుడు ఈరోజు చాలా పెద్ద విషయాలు మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, నువ్వు ఐదు సంవత్సరాలు కాదు యాభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండు. మేము అడుగుతుండేది ఉద్యోగస్తులకి అలిపిరిలో స్థలాలు టిటిడి వాళ్ళకి. రెండవది, స్విమ్స్లో ఉచిత వైద్యం. పేదవాళ్ళు కష్టాలు పడుతున్నారు, కన్నీళ్లతో ఉన్నారు. స్విమ్స్కి వెళ్తే డబ్బు లేనిదే ఏ పని చేయటం లేదు వాళ్ళు. డబ్బుతోనే వైద్యం చేయాలంటే అది తప్పు. టిటిడి ధార్మిక సంస్థ, వెంటనే అక్కడ ధర్మం జరగాలి, స్విమ్స్లో పేదవాళ్ళకి న్యాయం జరగాలని రెండో కోరిక. మూడోది, ప్రక్కనే ఉంది ఒక పార్కు, ఏమంటారు దాన్ని, పక్కనే ఒక పార్క్ దివ్యారామం. ఆ దివ్యారామం అన్యారామం అయిపోతా ఉంది. రామారావు ఎనభై ఆరులో పునాది రాయి వేశాడు, ఎన్టీ రామారావు. దాన్ని వెంటనే ఈ ప్రాంత ప్రజలకు పనికొచ్చే విధంగా మంచి పార్కుగా తయారు చేయాలని మేము ఈ మూడు డిమాండ్లతో టిటిడి ముందుకు వచ్చాం. దీన్ని వెంటనే చంద్రబాబు నాయుడు ఈ మూడు సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని తెలియజేస్తూ, ఒక్కదానికి మాత్రం అభినందనలు తెలియజేస్తున్నాను చంద్రబాబు. మంగళవార దర్శనం మేము అడుగుతూ వచ్చాం, దాన్ని ఇచ్చారు, మాకు సంతోషం, అభినందనలు. కానీ ఈ మూడు విషయాలు సంక్రాంతి లోపల పూర్తి చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
జగన్ మళ్ళీ సీఎం అవుతాడా?
నా నా ఫ్రెండ్ కొడుకు, ఆయన గురించి నేను ప్రస్తుతం మాట్లాడలేను. ఆయన బంగ్లాల విషయమే మాట్లాడాను. వెయ్యి కోట్లు పెట్టి బంగ్లా కట్టాడు బెంగళూరులో. ఈ పేదోళ్ళకు మాత్రం, ఈ ttd నోరులేని ఉద్యోగస్తులు మాత్రం పుత్తూరు అడవిలో ఇచ్చాడు. ఇది తప్పని చెప్పాను, న్యాయం కాదని చెప్పాను.
అక్కడక్కడ వైసీపీ కార్యాలయాలు కట్టారు కదా సార్, ప్యాలెస్ లాగా, దాని గురించి.
చాలా ఉన్నాయి, అటు కట్టారు, అవన్నీ గురించి మాట్లాడలేదు. నేను మూడు కోరికలే మాట్లాడుతున్నా. ఒకటి, ttd శాశ్వత ఉద్యోగస్తులకి అలిపిరి దగ్గర స్థలాలు ఇవ్వాలి. రెండవది, స్విమ్స్లో ఉచిత వైద్యం ఇవ్వాలి. మూడవది ఏంటంటే దివ్యారాం పార్క్ని ఈ tirupati లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా డెవలప్ చేయాలి.